గ్రామాల అభివృద్ధిలో ముఖ్య పాత్ర వహించిన సర్పంచుల సేవలను మరవలేమన్న సిద్దిపేట జిల్లా గజ్వెల్ జడ్పీటీసీ పంఖా మల్లేశం ఆధ్వర్యంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మండలి సర్పంచులకు ఉప సర్పంచులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు జెడ్పీటీసీ మల్లేశం జడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ మాజీ ఎఫ్టీసీ చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామాలు పట్టణాలుగా మారాయని ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో ప్రతి గ్రామంలో ప్రకృతి వనం తడి పొడి చెత్త వేరు చేయడానికి ట్రాక్టర్లు వైకుంఠ ధామాలు నర్సరీలు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీటి సరఫరా ప్రతి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటుతో గ్రామాల రూపురేఖలు మారాయని ఆమె అన్నారు కరోనా సమయంలో నిధుల కొరత ఉన్నప్పటికీ సర్పంచులు సొంత డబ్బులతో గ్రామ అభివృద్ధిలో భాగస్వాములయ్యారని నిధుల విడుదల జాప్యం అయినప్పటికీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం సర్పంచులకు రావాల్సిన నిధులు విడుదల చేయాలని ఆమె కోరారు అభివృద్ధిలో దేశంలోనే సిద్దిపేట జిల్లా అగ్రగామిగా ఉండడంతో ఎన్నో జాతీయ రాష్ట్ర స్థాయిలో అవార్డులు పొందడం గొప్ప విషయమని సర్పంచ్లను ప్రశంసించారు మా గౌరవ సభ్యులు మల్లేశం యొక్క ఆధ్వర్యంలో గజ్వల్ మండలంలోని సర్పంచ్లకి ఉప సర్పంచ్లకి ఆత్మీయంగా సన్మానం చేయడం జరిగింది నిజంగా ఈరోజు ఎంతో ఒక పండగ వాతావరణంలో గజ్వల్ మండల సర్పంచులకి ఉప సర్పంచులకి అందరికీ కూడా పదవీ కాలం పూర్తయిన సందర్భంలో నిన్నటి వరకు వాళ్ళు సర్పంచ్లుగా ఉండే నిన్న సాయంత్రం ఐదు గంటలకి వాళ్ళందరూ కూడా మాజీలుగా అయ్యారు నిజంగా కూడా నాకు మాజీలు అనేది కూడా వాళ్ళొక సీనియర్ సర్పంచ్లుగా ఆయా గ్రామాలకి ఎనలేని సేవ చేసిండ్రు వాళ్ళ గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోని ఉప సర్పంచ్ గారి సహకారంతో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత గ్రామాలన్నీ కూడా మనం స్వర్గసీమల్లాగా తయారు చేసుకున్నాం தெலங்கானா ராஷ்டிரம் ஏற்பட்ட தர்வா నిజంగా గ్రామాలన్నీ కూడా హరిత గ్రామాలుగా స్వచ్ఛ గ్రామాలుగా చేసుకోవడానికి పల్లె ప్రగతి అనే కార్యక్రమం అప్పటి ప్రభుత్వం పల్లె ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి సీమల్లో నివసిస్తున్న ప్రజల జీవన ప్ర ప్రమాణాలు పెరిగే విధంగా ప్రభుత్వం పనిచేసింది ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామ ప్రజలకి కాళ్లకు మట్టంటకుండా సీసీ రోడ్లు వేసుకున్న సందర్భం ప్రతి వాడవాడకు కూడా హరిత వనాల్లాగా హరిత హరితహారం కార్యక్రమంలో రోడ్లకి ఇరువైపులో కూడా చెట్లను నాటుకు నాటుకున్నాం గత ఐదేళ్ల కింద నాటిన చెట్లన్నీ కూడా ఈరోజు గ్రామాలకు ఇరువైపులో ఎంతో గాలిని మంచి గాలిని నీడనిచ్చే పరిస్థితి కూడా గ్రామాలు ఈరోజు స్వర్గ సిమల్లాగా తయారయ్యాయి ప్రతి ఒక్కరం కూడా పుట్టిన వాళ్ళం గిటక మానదు ఈరోజు వైకుంఠ ధామం లేని గ్రామం తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటి కూడా లేదు దానికి నిజంగా మనం గర్వంగా చెప్పుకోవాలి ఎందుకంటే భూమి లేని నిరుపేదకి వాళ్ళు చనిపోయిన తర్వాత ఖననం చేయడం కానీ దహనం చేయడానికి కూడా జాగలేని పరిస్థితి గతంలో ఉండేది కానీ ఈరోజు వాళ్ళ చివరి గమన మంచి మార్గాన్నిసిన గత ప్రభుత్వం వైకుంఠ ధామానికి ఈరోజు దేశానికి ఆదర్శవంతంగా ఉండే విధంగా గత ప్రభుత్వాల హయంలో ఈ ఈ టైం వచ్చిందంటే ఎండాకాలం వచ్చిందంటే మహిళలందరూ కూడా ఖాళీ బిందెలు తీసుకొని బయటకు వెళ్లే పరిస్థితి ఉండే కానీ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత ప్రతి మహిళ కూడా గర్వపడేలాగా ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళిచ్చిన ఘనత అప్పటి మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారిది మాజీ మంత్రివర్యులు ఈ రోజు ప్రతి మహిళ కూడా గర్వంగా పొద్దున్న లేస్తే నల్ల ఇప్పి బిందెలను నీళ్లు పట్టుకునే పరిస్థితి ఈరోజు ఉంది నిజంగా మహిళలందరి పక్షాన గౌరవం అప్పటి ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి మన జిల్లా మంత్రివర్యులు అప్పటి మంత్రివర్యులు ఇప్పుడు శాసనసభ్యులు సిద్దిపేట హరీష్ రావు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా స్థానిక సంస్థలను బలోపేతం చేయడానికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సమస్యల్లో ఉండి సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలు అందరికీ కూడా అరుదైన అవకాశం కలిసి కలిసింది ఈరోజు ప్రతి నేను నిన్న నిన్న మొన్నటి నుంచి కూడా అన్ని మండలాల్లో సర్పంచులకి సన్మాన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది దాంట్లో సగభాగం మహిళలను చూస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం వేసింది ఎందుకంటే ఈ రిజర్వేషన్ల ద్వారా మహిళలకు కూడా అర్థమైన అవకాశం కలగడం గ్రామాభివృద్ధిలో కానీ మండలాభివృద్ధిలో కానీ జిల్లా అభివృద్ధిలో కానీ అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో కూడా మహిళల పాత్ర పెంచినందుకు ఇవ్వ నేను అందరికీ కూడా ప్రభుత్వాలకి అంటే గత ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు సర్పంచ్లు వాళ్ళ పదవి కాలం అయిపోయింది కానీ వాళ్ళు ఒక సేవా దృక్పథంతో ఈ రాజకీయ జీవితంలో అడుగిడి వాళ్ళ గ్రామానికి సేవ చేసే భాగ్యం సర్పంచ్లకి లభించింది అదే తరహాలో ఒక అడుగు మనం ముందుకే వేయాలి రాబోయే రోజులలో వాళ్ళకి ఇంకా ఉన్నతమైన పదవులు వాళ్ళు ఆశించినవి వాళ్ళ శ్రమకు తగ్గవి వాళ్ళని గుర్తించి ప్రభుత్వాలు కానీ ఆయా పార్టీలు వాళ్ళకి ఏర్పాటు చేసిన అంటే ఉన్నత స్థానాలలో వాళ్ళని చూడాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశంతో ఎమ్మెల్సీ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు యాదవ్ రెడ్డి గారు లేవిధంగా మన ఎఫ్డిసి చైర్మన్ మాజీ ప్రతాప్ రెడ్డి గారు అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగినందుకు అదృష్ట భావిస్తున్నాను జై తెలంగాణ జై భయపడి అవసరం లేదు మన నాయకులు ఉన్నారు మరి నాయకుల ద్వారా వెళ్ళి మనం ఆ బిల్స్ ఏదైనా ఉంటే మరి సర్పంచ్ తప్పకుండా అవి సాల్వ్ చేసుకునే పద్ధతిలో పోవాలని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చేటువంటి ప్రతి గ్రామ సర్పంచ్కి మరియు ప్రతి నాయకులకు మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా సిర నమస్కారం చేసుకుంటూ జై తెలంగాణ జై హరిశానాని మరి గజ్వల్ మండల్ సర్పంచ్ల సన్మాన కార్యక్రమానికి మరి ఇచ్చేసేవంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా మరి సర్పంచులు ఐదేళ్ళ కాలం వాళ్ళు ప్రజా సేవలో మళ్ళీ పాల్గొని మరి ఐదేళ్ళ ఆ కాలాన్ని ఐదేళ్ల టైం ఏదైతుందో సర్పంచ్ పదవి కాలాన్ని మరి పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా వాళ్ళు మాజీ సర్పంచ్లు అనడానికి నాకు మనసు లేదు ఎందుకంటే మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన గౌరవనీయులు మాల్యులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ మన నల్లవొండ చంద్రశేఖరరావు గారి సారథ్యంలో మరి అదేవిధంగా సిద్దిపేట జిల్లా మంత్రివర్యులు తన్నీరి హరీష్ రావు గారి సారథ్యంలో అదేవిధంగా మన ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారి సార్య సారథ్యంలో మా సర్పంచులందరూ మరి తన గ్రామాలకు వాళ్ళ వాళ్ళ గ్రామాలకు ఎవ్వైతే మరి అభివృద్ధి పథకాలు మరి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి అదేవిధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు డ్రైమ్స్ కావచ్చు ఇంకా ఇతర ఇతర ఏవైనా సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు మరి అరిషన్ దగ్గరికి పోయి శాంక్షన్ చేయించుకొచ్చుకొని మరి గ్రామాలను అభివృద్ధి చేసినటువంటి మా గ్రామ సర్పంచులు ఇలా ఇంత ఆనందంగా ఉన్నారంటే అది కేవలం మా టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా అని తెలియజేసుకుంటూ అదేవిధంగా మరి ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి వినదన్న గుండి మరి రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వానికి మంచి రోజులు రానున్నాయి ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది మరి రాబోయే రోజుల్లో ఏదైతుందో మరి వీళ్ళు ఏదైతే గ్యారంటీలు ఇచ్చిరో ఆ గ్యారంటీలు కూడా మరి మరి నెరవేర్చే దిశగా పోవడం లేదు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి మళ్ళీ మన ముఖ్యమంత్రి వేరు కొల్లకొండ చంద్రశేఖరరావు గారు మన టిఆర్ఎస్ టీఆర్ ప్రభుత్వం ద్వారా మరి త్వరలో మన ప్రభుత్వం రాబోతుంది మరి ముఖ్యమంత్రి వారు రాబోతున్నారు కాబట్టి మన సర్పంచ్లు కావచ్చు మన రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో మన ఆధ్వర్యంలో మనం అందరం పనిచేయాలి సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు ఎడ్యుకేషన్ విజిట్